ఈ రాశ్యాధిపతి అయిన శుక్రుడు వ్యయ స్థానంలో, ద్వితీయ స్థానంలో రవి, బుధుడు, గురువు. ఆరోగ్య నిమిత్తం తగు జాగ్రత్తలు అవసరం. బ్లాడర్కి సంబంధించిన అంశాలలో, లివర్కి సంబంధించిన అంశాలతో సతమతమయ్యే విధంగా ఉంటుంది. జాగ్రత్తలు అవసరం. లైఫ్ స్టైల్ విధి విధానాలలో మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగ రీత్యా ఉద్యోగం లేక సతమతమయ్యే అంశాలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఉద్యోగం చేస్తున్నప్పటికీ స్థిరత్వం లేక టెన్షన్స్ మరింతగా పెరిగే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశాలలో నుండి శుభవార్తలను వినగలుగుతారు. మీ వాళ్ళకి ఉద్యోగం దొరికిందన్న వార్త మీకు మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. జీవిత భాగస్వామితో స్వల్పమైనటువంటి ఇబ్బందికర పరిణామాలు చోటు చేసుకోవచ్చు. మీ ప్రమేయం ఏమీ లేనప్పటికీ మీరు చెయ్యనటువంటి ఒక పనికి చేశారని నిందారోపణలు ఎదుర్కోవడము, తద్వారా కొంతమంది బంధువులు, చుట్టాల ద్వారా ఈ రకమైనటువంటి సమస్యలు, చికాకులు ఏర్పడవచ్చు. కొన్ని కార్యక్రమాలను ప్రారంభించాలి, గట్టి ప్రయత్నం చేయాలి. వాటిని ఎలా అయినా సరే నిలబెట్టుకోవాలని చేసే గట్టి ప్రయత్నాలలో మీకు ప్రోత్సాహం లభిస్తుంది. అందులో విజయాన్ని అందుకోగలుగుతారు. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. చిన్న స్థలాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యవసాయదారులకు పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలలో సతమతమవుతారు. రుణాలు మరింతగా తీసుకునే పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. పిల్లలకు సంబంధించినటువంటి అంశాలలో మీరు కాస్తంత కఠినంగా ప్రవర్తిస్తేనే ప్రయోజనాలు మీకు వాళ్ళకి దక్కుతాయి. ఇది గ్రహించి మెలగండి. సెటిల్మెంట్ లేదు, ఎంతసేపు ఉద్యోగం చేయమని, వ్యాపారం చేస్తామని పెట్టుబడుల కింద డబ్బులు తీసుకోవడము, మళ్ళీ ఆ వ్యాపారం సరిగ్గా సాగలేదని రెండు మూడు నెలలకే మూసివేయటము, ఈ రకమైనటువంటి ప్రవర్తన లోపాలు ఉన్నటువంటి పిల్లల్ని కాస్త మందలించండి. వాళ్ళని సరైన దారిలో పెట్టగలిగితే మంచిది. ఇది గ్రహించి మెలగండి. ఏదైనా మనం ఉన్నప్పుడే చేయగలుగుతాము, మన తదనంతరం మాత్రం వాళ్ళు నిలబడగలగాలి. ఇది గ్రహించి మెలగండి. మనం ఉన్నప్పుడే గట్టిగా కఠినంగా మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళకి చెప్పగలిగితే మంచిది. లేదు చెప్పకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు, మనల్ని ఇబ్బంది పెడతారు. ఇది చాలా సున్నితమైనటువంటి అంశాలండి. కానీ ఎక్కడికక్కడ తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు మాత్రం కఠినంగానే ఉండాలి. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. మెడికల్ షాపులు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ధనాదాయాన్ని కలిగి ఉంటారు. ఉన్నటువంటి షాపుకే కొంతమంది డాక్టర్లను నియమించుకొని క్లినిక్ ఏర్పాటు చేయాలి. ఈ రకమైనటువంటి డెవలప్మెంట్ ఆలోచనలు కలిగి వస్తాయి, కలిసి వస్తాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు నూతన ఆలోచనలు, నూతన కోర్సులు శ్రేయస్కరంగా ఉంటాయి. వైద్య విద్య చదువుకునే వారికి కాలం కలిసి వస్తుంది. నూతన ప్రణాళికలు, నూతన ఆలోచనలు అంటే ఎనలిటికల్ కావచ్చు, స్టాటిస్టికల్ కావచ్చు, ఈ రకమైనటువంటి చదువుల్లో రాణింపు కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణంతో ప్రతిరోజు స్నానం ఆచరించండి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.